నగరమంతా నీళ్లు, కార్మికులకు కన్నీళ్లు. మన మున్సిపల్ కార్మికుల మెడలో తాళ్లతో ఉరి. గూడూరు బస్టాండ్ సర్కిల్ నందు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ కార్మికుల జీతం పెంపుదల కోసం నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ గత 17గా నడుస్తున్న మరి ఈ రోజు మెడలో తాళ్లు ఉరివేసుకుని నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఖాజా హుసేన్ మాట్లాడుతూ అత్యవసర విభాగమైనటువంటి నీటి సరఫరా, వీధి దీపాలు మరియు ఇంజనీరింగ్ అన్ని విభాగాల వారికి టెక్నికల్ 29,200, నాన్ టెక్నికల్ 24,500 రూపాయలు జీతాలు చెల్లించాలని, 10 సంవత్సరాలు పైబడిన ఇంజనీరింగ్ మున్సిపల్ కార్మికులను క్రమబద్ధీకరించాలన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను హెచ్ఆర్ పాలసీ అమలు చేయాలన్నారు. ఏపీసీఓఎస్ రద్దు చేస్తే కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలన్నారు. పర్మనెంట్ కార్మికుల వలె మాకు కూడా పదవీ విరమణ వయసును ఏపీసీఓఎస్ కార్మికులందరినీ 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు పెంచాలని, ఇతర ఉద్యోగుల మాదిరిగానే గ్రాడ్యుటీతో పాటు కనీస పెన్షన్ 10,000 రూపాయల వరకు ఇవ్వాలంటూ తదితర డిమాండ్లను తెలిపారు. ఈ కార్యక్రమంలో అరవింద్, దూకేశ్వరరావు, అంజీ, ఏ మధు, కాజా, అలీ బాషా, షబ్బీర్ బాషా, జి మధు, జయన్న, హరిబాబు, ప్రభాకర్, బసవరాజు తదితరులు, నీటి సరఫరా, వీధి దీపాలు సిబ్బంది, వివిధ విభాగాల కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కోఆప్షన్ కమిటీ పిలుపు మేరకు 17 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. వాళ్ళ న్యాయమైన డిమాండ్లు సమాన పని, సమాన వేతనం, 15 సంవత్సరాలు దాటిన వాళ్ళకు పర్మనెంట్ చేయాలి, సంక్షేమ పథకాలు అందజేయాలి, టెక్నికల్, నాన్ టెక్నికల్ జీతాలు చెల్లించాలి. మా న్యాయమైన డిమాండ్లను తక్షణ గవర్నమెంట్ ఆమోదించి చేయాలని మేము కోరుకుంటున్నాము. మేము కూడా కార్మికులం కాబట్టి మాకు సంక్షేమ పథకాలు కూడా మాకు అందించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాము. లేని యెడల సమ్మె ఉధృతం చేస్తాము.
గవర్నమెంట్ నుంచి మీకు ఇప్పుడు వరకు ఎటువంటి స్పందన వచ్చింది?
ఏ స్పందన అయితే రాలేదు. గత 20 తారీఖున మీటింగ్ పిలుస్తా అని చెప్పి పోస్ట్పోన్ చేసినారు. మళ్ళీ 28 అన్నారు. 28 రోజుల్లో మహానాడు పెట్టుకున్నారు. 27, 28, 29. అది కూడా పోస్ట్పోన్ అవుతుందేమో, మనకు ఇంతవరకు చర్చలకు కూర్చోలేడు.
మీ సమస్య తెగేంత వరకు మీరు
సమ్మె చేస్తూనే ఉంటాము.
ప్రజలకైతే ఏమైనా ఇబ్బంది కలిగిస్తున్నారా మీ సమ్మె ద్వారా?
ప్రస్తుతానికైతే చేయడం లేదు. మరి పైనుంచి ఏమైనా వస్తే కంపల్సరీ చేస్తాం.
చేస్తాం.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
నెరవేర్చాలి. నెరవేర్చాలి. నెరవేర్చాలి.
Andhra Pradesh Municipal Engineering Workers Union Andhra Pradesh Municipal Engineering Section Worker
జిందాబాద్. జిందాబాద్.